అందరికీ నమస్తే. నా పేరు అరుణ్ కుమార్, TODAY18NEWS reporter నేను. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం ప్రభుత్వ హాస్పిటల్లో ప్రభుత్వం యొక్క ప్రజాసేవ ఏ విధంగా ఉంది, ప్రజలకు ఏ విధమైన సేవను అందిస్తున్నారు, ప్రజల పట్ల అధికారుల యొక్క పాత్ర ఏంది అనే యొక్క భాగంలో మన గౌరవనీయులైన ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ప్రమిద మేడం గారితో ముఖాముఖి ఇంటర్వ్యూ మనం చేద్దాం. Madam, good morning madam.
Good morning అండి.
తమరి పేరు మేడం?
డాక్టర్ ప్రమీద అండి.
తమరి ఇక్కడ ఎలాంటి ఏ పోస్ట్లో ఉన్నారు మేడం?
ఇక్కడ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా చేస్తున్నాను.
మేడం, ఏం లేదు మేడం, ప్రభుత్వ హాస్పిటల్లో తమరి పాలన చాలా బాగుందని, ప్రజలకు అన్ని విధాలుగా తమరు సౌకర్యాలు అందిస్తున్నారని, ప్రజల పట్ల చిత్తశుద్ధితో తమరు విధులు నిర్వహిస్తున్నారని, ప్రజలకు ప్రతి విషయంలో మీరు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. దీనిపైన తమరి అభిప్రాయం ఏంటి మేడం?
నేను సూపరింటెండెంట్గా జూన్లో రావడం జరిగిందండి. అప్పటి నుంచి వచ్చినప్పుడు యాజ్ ఎ సూపరింటెండెంట్గా మనం ఏవైతే ఇక్కడ లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాము. దాంట్లో ఇప్పుడు డెలివరీస్ కోసం అని చెప్పేసి మనకి మందులు కూడా కొంచెం కొరత ఉంటే అది కూడా నేను ఫండ్స్ నుంచి కలెక్టర్ గారితో మాట్లాడి అవి కొన్ని చేసి మేము వాళ్ళకి ఫ్రీగా, అంటే బయట నుంచి కొనుక్కొచ్చే అవసరం లేకుండా, మనకి ప్రభుత్వం సప్లై లేకుండా మనమే కొని వాళ్ళకి ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళకంటూ డెలివరీ అయిన తర్వాత స్పెషల్ రూమ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. దానికి మళ్ళీ ఇంకోటి డయాలసిస్లో కూడా మనకి ఎలిసా అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ ఏంటంటే మనకి ఎక్కడ టీ హబ్లో ఎక్కడ ప్రొవిజన్ లేదు. దాన్ని కూడా మనకున్న ఫండ్స్లో చేసి మేము బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కొంచెం టైఅప్ అయ్యి అది కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళకి ఎలిసా టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అది మనకి టీ హబ్లో అట్లా ప్రొవిజన్ ఇవ్వట్లేదు. అది కూడా మనం దాంట్లోనే ఉన్న ఫండ్స్లో చేసి వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఇవ్వడానికి కూడా మనము చేసాము. మొత్తం డిస్ట్రిక్ట్లో మనం మాత్రమే ఎలిసా టెస్ట్ చేసి ఇస్తున్నాము వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు ఓపీ కూడా మనకి 200 నుంచి 250 వస్తుంది రోజుకి. దాని ప్రకారమే డాక్టర్స్ కూడా ఉన్నారు. కొంచెం డాక్టర్స్ కొరత అయితే ఉందండి. ఆ కొరతను అధిగమించి కూడా ఇక్కడ ఉన్న డాక్టర్స్తోనే మేము సాధ్యమైనంత సేవలు అందిస్తూ ఉన్నాము. మనకి ఏ పవర్ ప్రాబ్లమ్స్ ఏది వచ్చినా కలెక్టర్ గారితో మన ఫండ్స్ 1 lakh తీసుకొని అది రెక్టిఫై చేసాము. ఉన్న ప్రజలకు ఏ మాత్రమే ఇబ్బందులు లేకుండా చేయడానికి మాకు ఉన్నంత శాయశక్తులా మేము చేయగలుగుతున్నాం. ఇప్పటివరకు చేశాము కూడా. కాకపోతే ప్రజలు ఏంటి అని అంటే ఇక్కడ ఉన్న సర్వీసెస్ని మేము ఇప్పుడు చాలా మటుకు ఉపయోగించుకుంటున్నారు. ఇంకా కూడా మ్యాక్సిమం ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మేడం, ఇక్కడ మేము ప్రజల యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటే ఇక్కడ మాకు అన్ని సౌకర్యాలు అందుతున్నాయని, మెడిసిన్ కూడా మాకు టైం టు టైం మాకు అందుబాటులో ఉంచుతున్నారని, అండ్ భోజనం విషయంలో కూడా నాణ్యతతోని మాకు భోజనం అందిస్తున్నారని ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. మీరు ఇందులో ఇంత కరెక్ట్ పాత్ర వహించడానికి, మీ బాధ్యతలను మీరు సక్రమంగా ఉపయోగించుకోవడానికి గల కారణం ఏంటి? భవిష్యత్తులో ఈ యొక్క హాస్పిటల్ పట్ల తమరి ప్రణాళిక ఏంటి?
ఇది నా ఒక్కదాన్ని సూపరింటెండెంట్గా నా ఒక్కదాంతో చేసేది కాదండి, ఇదంతా టీం వర్క్. మా ఆర్ఎంఓ గారైనా, నర్సింగ్ సూపరింటెండెంట్ అయినా, ఎవరు వాళ్ళు డ్యూటీస్ వాళ్ళు సక్రమంగా చేసుకోవడం వల్లే ఇది సాధ్యమైంది. ఇంకోటి ఏంటంటే ఫర్దర్గా అంటే అదే మేము ఒకటి డయాలసిస్ పేషెంట్స్ కూడా మనకి ఎక్కువనే అవుతున్నారు. ఒక 2 డయాలసిస్ మిషన్స్ పెంచితే బాగుంటుంది అని కూడా మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇంకోటి ప్రజెంట్లీ ఇంకా నాణ్యతను పెంచడానికి కొంచెం డాక్టర్స్ అనేది ఇంప్రూవ్ అయితే మనకి ఇంకొన్ని స్పెషాలిటీస్ కూడా జనరల్ సర్జరీస్ కానీ, ఇప్పుడు మనకి ఎక్స్రే మెషిన్ లేదు, ఆర్థో డాక్టర్ ఉన్నారు కానీ ఎక్స్రే మెషిన్ లేదు. అంటే ఇప్పుడు మనకు లాస్ట్ టైం మనకి ఇట్లనే సిఎస్ఆర్ ఫండ్స్లో ఉంటే ఐడిబిఐ బ్యాంక్ నుంచి ఓటీ టేబుల్స్ తెప్పించడం జరిగింది. అలాగే ఈ మంత్ కూడా మనకి ఎవరైనా సిఎస్ఆర్ బ్యాంక్ వాళ్ళు కానీ ఎవరైనా సిఎస్ఆర్ ఉన్న వాళ్ళు ఒక ఎక్స్రే ప్రొవైడ్ చేయగలిగితే మనకి ఇంకా కొంచెం బెటర్ సర్వీసెస్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము అది కూడా ఫాలో అప్ చేస్తున్నాము. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంతో ఒక ఎక్స్రే మెషిన్, మనకి ఆర్థో సర్జరీస్ చేయాలి అంటే ఇంకొక మెషిన్ అవసరం పడుతూ ఉంటుంది. అట్లా ఎంత మా వల్ల సాధ్యమైతే డొనేషన్స్ వల్ల మేము ప్రయత్నిస్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు కొన్ని ఎక్విప్మెంట్ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళు తీసుకున్నారు, ప్రొవైడ్ చేస్తాము అన్నారు. అవి వస్తే ఇంకా కూడా కొన్ని స్పెషాలిటీ సర్వీసెస్ అనేది మనం ఇంప్రూవ్ చేయడానికి సాధ్యమవుతుంది.
మేడం, ప్రభుత్వం నుంచి హాస్పిటల్కు నిధులు వస్తున్నాయా? మరి సక్రమంగా నిధులు మరి ప్రభుత్వం మంజూరు చేస్తుందా? దీనిపైన మీ పాత్ర ఏంటి మేడం?
అంటే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అయితే రావట్లేదండి. మాకు వచ్చే నిధులు ఏంటి అంటే ఇప్పుడు డయాలసిస్ అవుతుంది కదా, అవి వాళ్ళ నుంచి మనకు ఒక నోడల్ ఫండ్స్ అని కొన్ని ఉంటాయి. అదొకటి. ఇప్పుడు మనకి స్పెషల్ రూమ్స్ అనేవి మనం ఈ జియో ప్రకారం స్పెషల్ రూమ్స్ కండక్ట్ చేసి ఎవరైనా కొంచెం పే చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళు పే చేసి స్పెషల్ రూమ్స్లో ఉంటారు. దానికి ఇప్పుడు ఇన్ని రోజులు బాత్రూమ్స్ లేకుండా ఉండేవండి, అవి 500కు రూమ్ పర్ డే అని ఇచ్చాము. ఇప్పుడు దాన్ని బాత్రూమ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే అందరు కూడా కామన్ బాత్రూమ్స్, స్పెషల్ రూమ్స్ తీసుకున్న కామన్ బాత్రూమ్స్ ఇబ్బంది అవుతుంది, కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దానికంటూ రూమ్కి బాత్రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది. దాని తర్వాత ఒక 750 వరకు చేసి దాన్ని ఇద్దాం అనుకుంటున్నాం. ఆ వచ్చిన ఫండ్స్ మాకు మ్యాక్సిమం ఏమైనా రిపేర్స్ కానీ దీనికి కానీ మేము వాడుకోవడం, మెడిసిన్స్కి వాడుకోవడం జరుగుతుంది.
ఇక్కడ సిబ్బంది గారిని కూడా మేము క్వశ్చన్ చేస్తే మా యొక్క సూపరింటెండెంట్ గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారని, అండ్ సూపరింటెండెంట్ గారు మాకు అన్ని విధాలుగా అండగా ఉంటున్నారని, ఇలాంటి సూపరింటెండెంట్ గారు ఈ హాస్పిటల్కు దొరకడం మా అదృష్టం అని చెప్పేసి తోటి సిబ్బంది కూడా తమని ఎంతో ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి మీరు సిబ్బంది పట్ల ఎంత బాగా చూసుకోవడానికి గల కారణం ఏంటి?
వాళ్ళని బాగా చూసుకుంటేనే కదండి వాళ్ళు మనకి వర్క్ చేస్తారు. సో వాళ్ళు వర్క్ చేస్తేనే నేను సూపరింటెండెంట్గా నాకు వస్తుంది. నేను ఎంత చెప్పినా వాళ్ళు వర్క్ చేయలేకపోతే నేను మళ్ళీ నేను లూజర్గానే ఉంటాను కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ అంటే వర్కర్స్ అని కాదు, మీ వర్కర్స్ ఫ్యామిలీ టీమ్ వర్క్ అదే చెప్తున్నాను. ఎవరైనా చెప్పినా కానీ మేము చెయ్యము అనకుండా అందరం చేస్తే డాక్టర్స్ కూడా చాలా పాపం బర్డెనే అవుతుంది. అయినా కానీ వాళ్ళు ఆ బర్డెన్ తట్టుకొని కూడా తక్కువ మంది ఉన్నా కానీ మెయిన్ పేషెంట్ కూడా ఇబ్బంది అవ్వకుండా వచ్చిన తర్వాత సేవలు లేవు, డాక్టర్స్ లేవు, వెళ్ళిపోండి అని చెప్పకుండా చేయగలుగుతుంది.
ఇక్కడ హాస్పిటల్ విషయంలో కూడా మేడం మీరు చాలా నీట్ అండ్ క్లీన్ గా ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ని ఉంచడానికి మీరు చాలా శక్తులు కృషి చేస్తున్నారు. అండ్ ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఒక ప్రైవేట్ కంటే ఎక్కువ మంచి వసతులు ఇక్కడ అందుతున్నాయి. అండ్ నీట్ అండ్ క్లీన్ విషయంలో కూడా చాలా బాగుంది. అండ్ ప్రతి ఒక్క రోగి అయితే చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అండ్ ప్రతి ఒక్క రోగి అయితే ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. మాకు మంచి వసతులు కల్పిస్తున్నారు. మాకు శుచి శుభ్రత విషయంలో కూడా మాకు ఎంతో చాలా బాగుంది. బాత్రూమ్ల విషయంలో కూడా మాకు చాలా నీట్గా ఉంది. అండ్ ట్రీట్మెంట్ విషయంలో కూడా మాకు చాలా చాలా అరుదైన ట్రీట్మెంట్ మాకు అందిస్తున్నారు అని చెప్పేసి ప్రజల నుంచి ప్లస్ టీం నుంచి ప్రతి ఒక్కరి నుంచి మంచి స్పందన వస్తుంది మేడం. ఇంత బాగా మీరు చూసుకోవడానికి గల కారణం ఏంటి మేడం?
టీం వర్క్ అండి అంతే. ఇప్పుడు మీరు శుభ్రత అంటున్నారు, టీవీటీ వాళ్ళు కూడా ఏది ఎక్కడ ఉన్నా ఇమీడియట్గా మేము డైలీ రౌండ్స్ వేస్తూ ఉంటాము. మార్నింగ్ రాగానే ఫస్ట్ మొత్తం రౌండ్స్ వేసి వస్తాం. ఎక్కడ ఏది ఉన్నా కానీ మనం పాయింట్అవుట్ చేస్తాము. వాళ్ళు వచ్చి ఇమీడియట్గా వాళ్ళు రెస్పాన్స్ అయ్యి క్లీన్ చేస్తూ ఉంటారు. డాక్టర్స్ కూడా ఎవరు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ బాధ్యత పనిచేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ కూడా అంత కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ అంది వాళ్ళు అట్లా కుదురుతుంది.
మేడం మీరు ఇంత బాధ్యతగా ఇక్కడ మరి విధులు నిర్వహిస్తున్నారు. మరి భవిష్యత్తులో మీరు ఇక్కడ కొనసాగిన రోజులు తమరి కార్యాచరణ ఏంది? ఈ హాస్పిటల్ పట్ల మనం మరి ఎలాంటి మీరు ప్రణాళిక కలిగి ఉన్నారు?
అదే అండి, ఇందాక చెప్పినట్టుగానే ఇంకా ఫర్దర్గా మనకి ఏమైనా మెషిన్స్ మనకి ఏది చేయాలన్నా ఫర్దర్గా ఇప్పుడు ఉన్నదైతే ఉన్నంత ఇదాగే నడుస్తుందండి. ఇంకా ఫర్దర్గా కొంచెం మనకి ఎక్విప్మెంట్ కానీ స్టాఫ్ కానీ క్యాడర్స్ అండ్ డాక్టర్స్ కానీ ఇంప్రూవ్ అయితే మనకు ఫర్దర్ సర్వీసెస్ ఇంకా కూడా ఇంప్రూవ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మెయిన్గా క్యాడర్ స్ట్రెంత్ అండి, కొంచెము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైతే కావాలండి ఫర్దర్గా మనం ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే.
చూశారండి, ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం ప్రభుత్వ హాస్పిటల్లో గౌరవనీయులైన మన సూపరింటెండెంట్ గారు ప్రభిత మేడం గారితో మనం ముఖాముఖి ఇంటర్వ్యూలో ఉన్నాం. మేడం గారు ఏమంటున్నారంటే, ఇక్కడ మాకు అన్ని వసతులు మేము అందిస్తున్నాము, ప్లస్ ఇక్కడ టీం వర్క్ అయితే మేము చేస్తున్నాము, ప్రజల పట్ల మేము ఎంతో చిత్తశుద్ధితో మేము కలిగి ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్ని నేను ఇంకా అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తాను, నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తాను. ప్రభుత్వం నుంచి అయితే మాకు కొద్దిగా కొరత ఉంది, ప్రభుత్వం నుంచి అయితే మాకు కొన్ని నిధులు కావాలని చెప్పేసి మేడం గారు ప్రభుత్వాన్ని కూడా ఒక విన్నపం అయితే కోరుతున్నారు. ఇలాంటి మేడం గారు ప్రతి ఒక్క హాస్పిటల్కు ఆదర్శం కావాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఇక్కడ ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది, ఇక్కడ తోటి సిబ్బంది నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఇక్కడ మాకు అన్ని రకాలుగా వసతులు కల్పిస్తున్నారు. అండ్ మాకు అన్ని రకాలుగా వసతులు కాదు, మాకు భోజన విషయంలో కానీ, ఇక్కడ నీట్ అండ్ క్లీన్ విషయంలో కానీ, ఇక్కడ యొక్క సౌకర్య విషయంలో కానీ, ఇక్కడ ప్రతి విషయంలో కూడా సూపరింటెండెంట్ గారు ఎంతో మాకు శ్రద్ధ వహిస్తున్నారు. ఇలాంటి సూపరింటెండెంట్ గారు దొరకడం మా అదృష్టం అని చెప్పేసి తోటి సిబ్బంది అండ్ ఇక్కడ ప్రజలు అండ్ రోగులు కూడా ఇక్కడ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. సో ప్రభుత్వం కూడా ఈ హాస్పిటల్ని మీరు గుర్తించాలి సార్. ఎందుకంటే మా TODAY18 NEWS ఒక లక్ష్యం ఏంటంటే ఇలాంటి బాధ్యత గల అధికారులని మీరు గుర్తిస్తే సార్ ఇంకా అనేక మంది ప్రభుత్వ హాస్పిటళ్ళు డెవలప్ కావడానికి అవకాశం ఉంది సార్. ఇంకా అనేక మంది ప్రభుత్వ హాస్పిటల్లో విధులు సక్రమంగా మీరు అందిస్తే కనుక ఇలాంటి సూపరింటెండెంట్ గారు ఇంకా ఎంతో పాత్ర వహించే అవకాశాలు ఉన్నాయి. ప్రజలకైతే నాణ్యమైన వైద్యం అయితే అందించే అవకాశం ఉంది. సో ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క ఆర్మూరు మండలంలో ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు కూడా మీరు సమకూర్చాలని కోరుకుంటూ మీ TODAY18 NEWS reporter N Arun Kumar, Nizamabad జిల్లా.